మిథున అయితే ఇంట్లో కూర్చొని ఉంటుంది. ఇంతలో దేవా అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఏయ్, నేను నీకు విడాకులు ఇస్తున్నాను, ఇప్పుడే రావే బయటికి అని చెప్పి లాక్కొని వెళ్తూ ఉంటాడు. అది చూసి మిథున అయితే ఏం చేస్తున్నావు అని చెప్పి అంటుంది. రావే నోరు మూసుకొని బయటికి అని చెప్పి లాక్కొని వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా సత్యమూర్తి వాళ్ళు ఆగరా ఏం చేస్తున్నావు అని ఆపినా సరే ఆగకున్నా దేవా మిథునని బయటికి చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతాడు. అలా వెళ్తూ వెళ్తూ అలా బయటికి వెళ్తాడు. ఇంతలో ఊరు జనం అందరూ కూడా వచ్చి డప్పులు హడావిడి చేస్తూ దేవాకి జై దేవాకి జై అంటూ వస్తూ ఉంటారు. అలా అందరూ కూడా దేవాకు జేజేలు చెప్పుతూ దేవాని అయితే మెచ్చుకుంటారు. అది చూసి దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి ఈ హడావిడి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది చూసి మిథున కూడా ఏంటి ఈ జనమంతా ఏంటి ఎందుకు ఇక్కడికి వచ్చారని చెప్పి మిథున కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక దేవాకి పూలదండ వేసి సన్మానం చేస్తూ ఉంటారు. అది చూసి దేవా అయితే అసలు ఏం జరిగిందని మీరు ఇలా చేస్తున్నారు అని చెప్పి దేవా గట్టిగా అరుస్తాడు. దాంతో అందులో ఉన్న ఒక ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, మీరు మాకు ఇల్లు పట్టాలు ఇప్పించారు కదా, అందుకే మీరు మాకు దేవుడయ్యారు, అందుకే మీకు జేజేలు కొడుతున్నామని చెప్పి అంటుంది. అది విని దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున ఆ మాట వినగానే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా దేవాని ఎత్తుకొని ఊరేగిస్తూ ఉంటారు. అది చూసి ప్రమోదిని ఇలా అంటూ ఉంటుంది, మీకు ఇల్లు పట్టాలు రావడానికి దేవా ఒక్కడే కారణం కాదు, ఇంకొక వ్యక్తి ఉన్నారు, తను ఎవరో కాదు దేవా భార్య అయిన మిథున అని చెప్పి అంటుంది. అది విని ఆమె అయితే అందరినీ కూడా రెచ్చగొడుతుంది. రే మనకి ఇల్లు పట్టాలు రావడానికి కారణం దేవా ఒక్కడే కాదురా, తన భార్య అయిన మిథున కూడా అని చెప్పి అంటుంది. దాంతో అందరూ కూడా దేవాకు జేజేలు చెప్తూ అన్న మీరు మాకు ఇల్లు పట్టాలు రావడానికి కారణమయ్యారు కదా అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న దేవా ఇలా అంటూ ఉంటాడు, మీకు ఇల్లు పట్టాలు రావడానికి కారణం నేను ఒక్కడనే కాదు, మరొక వ్యక్తి ఉన్నారు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఒక వ్యక్తి ఇలా అంటూ ఉంటాడు, మాకు తెలుసు, తను ఎవరో కాదు నీ భార్య మిథునాయే అని చెప్పి మిథునాన్ని లాక్కొని వచ్చి దేవా మెడలో ఉన్న పూలదండ దగ్గర పెడతారు. దాంతో మిథున అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అది వినగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి నేను పురుషోత్తం అన్న పేరు చెప్దాం అనుకుంటే వీళ్ళేంటి మిథున అంటున్నారు అని చెప్పి దేవా అయితే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. ఇంతలో మిథునాని దేవాని పక్క పక్కన పెట్టి ఇద్దరికి ఒకే పూలదండ వేసి ఇప్పుడు మేమందరం కలిసి మీ పెళ్లిని దగ్గరుండి జరిపించాలనుకుంటున్నామని చెప్పి అంటారు. అది విని అక్కడ ఉన్న దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అందరూ కూడా అలా వాళ్ళిద్దరిని కూర్చోబెట్టేసి వాళ్ళకైతే దగ్గరుండి పెళ్లి జరిపిస్తూ ఉంటారు. ఇక మిథున ఇలా అంటూ ఉంటుంది, ఫోటోలు చాలా పర్ఫెక్ట్గా రావాలి సరేనా అని చెప్పి అంటుంది. అలా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటూ ఉంటే ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తూ ఉంటాడు. అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇదంతా చూసి దేవా షాక్ అయ్యి ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. మిథున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. If you like this video please like, share and subscribe.